నెల్లూరులో ప్రధాన సమస్యలపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రత్యేక దృష్టి సారించారు ఈ క్రమంలో హామీ ఇచ్చిన గంటల వ్యవధిలోనే సమస్యల పరిష్కారానికి మంత్రి కార్యాచరణ చేపట్టారు నెల్లూరు సండే మార్కెట్లో వర్షాలు వచ్చిన సమయంలో నెలకొంటున్న తీవ్ర విషాదానికి పరిష్కార మార్గం చూపారు సండే మార్కెట్ వద్ద రోడ్డు పనులకు మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు అలాగే ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి వద్ద కోటి రెండు లక్షలతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ప్రత్యేక పూజలు నిర్వహించి పనులు ప్రారంభింపజేశారు శంకుస్థాపన కార్యక్రమాలకు విచ్చేసిన మంత్రి నారాయణకు స్థానిక టీడీపీ నేతలు ఘనంగా స్వాగతం పలికారు అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మంత్రి నారాయణ ముందుకు కదలారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జ్ రోడ్డు వద్ద నెలకొంటున్న సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా పనులకు శంకుస్థాపన చేశామన్నారు నలభై నాలుగు రోజుల్లో నిర్మాణ పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఈ రోడ్డును ప్రారంభిస్తామని తెలియజేశారు నెల్లూరు ఆత్మగూరు బస్ స్టాండు దాని పక్కన ఉండే బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది ఎందుకంటే ఇటు ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవేస్ పోయే కాకుండా మిగతా అన్ని టౌన్లోకి వచ్చే కూడా ఈ ఒక్క దారి గుండానికి ఎక్కువ నైంటీ పర్సెంట్ పోతాయి చాలా ట్రాఫిక్ ఉండేది ఇక్కడ ఇది చాలా గుంటలు పడిపోయింది పక్కన పైప్ కూడా డ్యామేజ్ అయింది తర్వాత ఈ రోడ్ అంతా డ్యామేజ్ అయింది దీని యాక్చువల్గా అధికారులని ఎస్టిమేషన్ చేయమంటే అటు ఆర్ఎండ్బి ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు ఆర్అండ్బి మున్సిపల్ శాఖ ముగ్గురు కోఆర్డినేషన్తో చేయాల్సిన పని ఇది వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకొని దీన్ని ఎస్టిమేషన్ వేశారు ఒక లక్ష రెండు వేలకి ఒకసారి ఒక కోటి ఒక కోటి రెండు లక్షలకి ఎస్టిమేషన్ వేశారు దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే అంటే వన్ వే పూర్తి అవుతుంది అది అయిన తర్వాత సెకండ్ వే కూడా దానికి కూడా దాదాపు సుమారు ఒక కోటి రూపాయలు ఖర్చు కావచ్చు దానికి కూడా ఎస్టిమేషన్ ఇచ్చుకున్నాను రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే రెండు వర్కలు ఒకే రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నాను ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను ముప్పై ఒకటి డిసెంబర్ దీన్ని ఇనాగరేషన్ చేస్తాం ముప్పై ఒకటి డిసెంబర్ ఇవాళ డేటు పదిహేడు అనుకుంటాను పదిహేడు అంటే నెల పద్నాలుగు రోజులు ఒక నెల పద్నాలుగు రోజులు వాళ్ళు కూడా నలభై ఐదు రోజులు పూర్తి చేస్తా ఉన్నారు నేను నలభై నాలుగు రోజులకు దీన్ని ఒక్కరోజు తగ్గించాను కాబట్టి ముప్పై ఒకటో తేదీ ఉదయం మళ్ళా ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగరేషన్ చేస్తాం ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు దాన్ని కూడా టేకప్ చేసి మరొక నలభై ఐదు రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి పదిహేనవ తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం థ్యాంక్ యూ ఈరోజు ఆత్మగురు బస్ స్టాండ్ కాడ ఎంతో కాలంగా ఎంతో కాలం కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరంగా పాఠశాలకి అందరికీ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డుని అభివృద్ధి ప్రదాత నెల్లూరు ఎమ్మెల్యే గారు మంత్రివర్యులైన పొంగూరు నారాయణ గారి సారథ్యంలో నూతనంగా నిర్మించబోవడం జరుగుతూ ఉంది ఈ యొక్క విషయమై ఆయనకి యాభై ఒకటి నలభై ఐదు డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఆయన చేసిన ప్రతి ఒక్క అభివృద్ధిని అందరూ గమనించి ఆయనకి ఆశీస్సులు అందజేయాలని కోరుతున్నాను